Welcome back to my channel అండి. ఇంకో వీడియోతో ముందుకు వచ్చేసాను. ఇదైతే వంకాయ శనగపప్పు చేస్తున్నానండి నా స్టైల్లో. కావాల్సిన నాలుగే వంకాయలు ఉన్నాయి, మాకు సరిపోతాయి. రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఒక చిన్న సైజు ఉల్లిపాయలు. నేనైతే ముందుగానే శనగపప్పు నానపెట్టుకున్నాను, రెండు గంటలకు ముందే నానపెట్టాను. ఇవన్నీ కట్ చేసుకొని వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. వంకాయలు కోసేసుకున్నానండి, ఉప్పు వేసాను కండ్రెక్క కూడా ఉంటుందని. ఇంక చూసారా, పచ్చిమిరపకాయలు రెండు, టమాటాలు ఒకటి, ఉల్లిపాయలు. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. దాకా కొంచెం నూనె పోసేసుకుని వంట స్టార్ట్ చేసుకుందాం. ఎక్కువ కాదు కాబట్టి కొంచెం వేసుకుందాం నూనె, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం సరిపోతుందండి. కొంచెం రెండు వెల్లుల్లిపాయలు కూడా రెబ్బలు చక్కగా బద్దలు కొట్టుకోండి, అదైతే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నూనె వేడైపోయిందండి. ఫస్ట్ మనం వెల్లుల్లిపాయలు వేసుకుందాం. చూసారా, చక్కగా నూనె కాగింది. చక్కగా మళ్ళీ తాలింపు దినుసులు లైట్గా, కొంచెం కూరే కాబట్టి ఎక్కువ అక్కర్లా. ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకుందాము. బాగా వేగనిద్దాము. చక్కగా వేగిపోయింది చూసారా, ఇదిగో నల్లగా అయింది. చక్కగా తాలింపు బాగా వేగుతుందన్నమాట. ఇంకేం చేద్దాం అంటే కొంచెం కరివేపాకు వేసుకుందాము. తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుందాము. చక్కగా నూనెలో దోరగా వేపుకోవాలి. పల్లెటూరు స్టైల్లో చేస్తున్నానండి వంకాయ శనగపప్పు. ఎంతమందికి ఇష్టమో అన్నది కామెంట్ ద్వారా చెప్పండి. ఇట్లా వేపేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. కొంచెం వేగిపోయినాక చక్కగా వేగిపోయింది కదండి, కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఎక్కువ అక్కర్లేదు, కొంచెమే. ఇది కూడా వేసేసుకొని బాగా తిప్పేసుకుందాము. కానీ ఇది కొంచెం మగ్గినాక టమాటాలు కూడా వేసేసుకుందాము. వీటితో పాటు మగ్గిపోతుంది కాబట్టి, ఎక్కువ కూర క్వాంటిటీ కాదు కాబట్టి తొందర తొందరగా వేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా నూనెలో మగ్గాలి. ఓకేనా, బాగా మగ్గనండి. బాగా వేగిపోయినాయండి. ఒకసారి తిప్పుకుందాము. ఇంకా వంకాయ ముక్కలు వేసేద్దాము. చూడు ఎంత చక్కగా అన్నీ చక్కగా వేగిపోయినాయి చూసారా, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంక మనం వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము.
ఇవి కూడా బాగా ఇంకా అసలు నీళ్ళు నీళ్ళు పోయినక్కర్లేదండి, చక్కగా నూనెతోనే మగ్గిపోద్ది. ఎట్లా ఉంటుందో మీరు ముందు ముందు చూద్దురు గారి. మీరు కూడా ఇట్లా ట్రై చేసి నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఇవి కొంచెం మగ్గినాక అప్పుడు మనం శనగపప్పు వేసుకుందాము, ఎందుకంటే బాగా నానిపోయినాయి, ముందే వేయాల్సిన అవసరం లేదు. ఇవి కొంచెం మగ్గినాక వేద్దాము. ఇది కొంచెం మగ్గాలి వంకాయలు. ఈలోపు ఉప్పును అవి కూడా వేసేసుకుందామండి. కొంచెం లైట్గా పసుపు, ఉప్పు కొంచెం మగ్గనిచ్చేదాకా ఉంచుదాం, తర్వాత కారం వేసుకుందామండి. కొంచెం పసుపు వేస్తున్నాను, చాలా చిటికెడు. సాల్ట్ కూడా వేసేసుకుందాము, ఎందుకంటే తొందరగా మగ్గాలి కాబట్టి కూర. తిప్పేసుకుందాం మొత్తం చక్కగా మూత పెట్టేసుకుందాం అండి. చక్కగా మూత పెట్టేసుకొని కూరని మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాము ఎంతవరకు మగ్గిందో ఏంటో అన్నది. చూసారా, చక్కగా మగ్గిపోతుంది నూనెలో. ఇప్పుడే మనం శనగపప్పు కూడా వేసేసుకుందాము. చక్కగా వాటిలో కూడా ఉప్పు కారం పడుతుంది కాబట్టి. ఇగోండి, ఎక్కువ కూర లేదు కాబట్టి నేను కొన్నే తీసుకుంటున్నాను. ఇవి వేసేసి కలిపేసుకుందాం. ఇవి కూడా బాగా మగ్గనిచ్చి అప్పుడు కారం వేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు కూర మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం ఎంతవరకు వచ్చిందో. చక్కగా నూనెలో మగ్గిపోయినాయి. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాము. చక్కగా అన్నిటికీ ఉప్పు కారం అన్నీ చక్కగా పడతాయి. శనగపప్పు కూడా అప్పుడు టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా మళ్ళీ ఇట్లా ఉప్పు కారం వేసి తిప్పేసుకొని సిమ్లోనే పెట్టుకోవాలి కూర అంతా, హైలో పెట్టుకోకూడదు. ఇవ్వండి, చక్కగా మగ్గుతున్నాయి చూసారా. ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాము. ఇంకొకసారి తీసి చూద్దాము ఎట్లా ఉందన్నది కూర. చూసారా ఎంత బాగుందో. అయితే కొంచెం మసాలా కూడా వేసుకుందామండి. చక్కగా మగ్గిపోయింది చూసారా, అసలు ఏమి కూర అంతా చక్కగా మగ్గిపోయింది. కొంచెం మసాలా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం మనకి భోజనాల్లో ఎట్లా ఉంటారు పెడతారు పాత రోజుల్లో, అట్లాగే ఉంటుంది. ఇదిగోండి, ఎక్కువ వేయట్లేదు, కొంచెం వేసాను. మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. మళ్ళీ ఇంకో ఐదు నిమిషాలు మగ్గనిద్దాం అన్నమాట. ఒకసారి తిప్పేసుకొని ఒక్కో రెండు నిమిషాల్లో ఇక కూర రెడీ అయిపోద్ది. ఈజీగా కూడా అయిపోతుందండి. మీరు కూడా ఎట్లా ట్రై చేయండి. మూత పెట్టేసుకుందాం. ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ మాట, మన వంకాయ శనగపప్పు ఎట్లా ఉందనేది చూద్దాము. చూసారా, అంతా మగ్గిపోయింది. ఇంకా రెడీ టు ఈట్ మాట. మీరు కూడా ట్రై చేసి ఇది కామెంట్ ద్వారా చెప్పండి. మనం ఇంక సర్వ్ చేసుకుందాము. ఓకేనండి, మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి. వంకాయ శనగపప్పు మాట చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. మనం ఇంకా బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారా, బౌల్లో చక్కగా సర్వ్ చేసుకున్నాం. శనగపప్పు చక్కగా, వంకాయ ముక్క ఎంత చక్కగా కనిపిస్తుందో, కొత్తిమీర తాలింపు ఎంత బాగుందో చూసారా. మీరు కూడా ట్రై చేయండి.